Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక యమ్మీ పకోడీతో మీ ముందుకు వచ్చేసాయండి. పకోడీ అంటే మేము కూడా చేసుకుంటాం, అందులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? ఉందండి. ఈ పకోడీ మాత్రం ఒక స్పెషల్ రెసిపీతో చేసిన పకోడీ అండి. మీరు కనుక కంపల్సరీ ఒకసారి ఈ ప్రాసెస్లో చేసుకున్నారనుకోండి, ప్రతిసారి కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు. ఎందుకంటే పకోడీ అనేది మంచి క్రిస్పీగా అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. పైన క్రిస్పీగా ఉండాలి పకోడీ చేసుకున్నప్పుడు, లోపల సాఫ్ట్గా ఉండాలి. అలా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది పకోడీ అనేది. అలా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటేనే అలా వస్తుందండి పకోడీ అనేది. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. పకోడీ చేసుకున్నప్పుడు వేడి వేడిగా తింటుంటే ఆ టేస్టే వేరండి. అందులోని వాతావరణం ఇప్పుడు చల్ల చల్లగా ఉంటుంది కదా, ఇలా వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి పకోడీ వేసుకొని తింటే ఆ టేస్టే వేరు కదా. అందుకోసం మనం ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి రెండింటిని వాటర్లో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అనేది ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి మరీ ఎక్కువగా వేసుకోకండి. మనం ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకు ఆనియన్స్ పకోడీ తినేటప్పుడు మనకు పచ్చిమిర్చి మధ్య మధ్యలో తగులుతుంటే ఆ స్పైసీనెస్, ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకోసమే పచ్చిమిర్చిని అనేవి ఇలా సన్నగా తరిమి వేసుకోండి. అలాగే ఆనియన్స్ని కూడా ఇలా సన్నగా తరుముకోండి. మనం ఆనియన్స్ అనేది ఎంత సన్నగా తరుముకుంటే మన పకోడీ అనేది అంత క్రిస్పీగా వస్తుందండి. మనం ఎక్కువ శాతం ఆనియన్స్ తొందరగా కట్ చేసుకోవాలని కొంచెం లావుగా కట్ చేసుకుని వేసుకున్నాం అనుకోండి, పకోడీ అనేది క్రిస్పీగా రాదు. మనకు పకోడీ క్రిస్పీగా రావాలి అనుకుంటే మాత్రం ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న ఆనియన్స్ని మనం ముందుగా ఇలా చేతితో ఇలా బాగా మనం ప్రెస్ చేసి మొత్తం కూడా బాగా మెత్తగా పిసకాలి. అలా పిసకడం వల్ల ఆనియన్స్ అనేవి ఇలా పొరలు పొరలుగా వస్తాయి. చూస్తే మీకే అర్థమైపోయింది కదా. మనకి ఇలా ఆనియన్స్ అన్నిటిని కూడా ఇలా పిసుకుతూ మొత్తం కూడా మనం గట్టిగా ఇలా ప్రెస్ చేసి ఒత్తడం వల్ల మనకు ఆనియన్స్ అనేవి ఇలా పొరలు పొరలుగా మంచిగా విచ్చుకున్నట్టు వస్తాయి అన్నమాట. అలా రావడం వల్ల మనకు పకోడీ అనేది క్రిస్పీగా వస్తది. మనకు అట్లా పిసికినప్పుడు దాంట్లోని వాటర్ కూడా బయటకు వస్తది. అలా వచ్చినప్పుడు మనం అందులో శనగపిండి వేసి కలిపామనుకోండి, ఆ వాటర్లోనే శనగపిండి కూడా మంచిగా కలిసిపోతది. మనకు కావాలనుకుంటే లైట్గా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ వాటర్ కూడా ఏం పట్టదండి. చూస్తున్నారుగా, మనం శనగపిండి కూడా వేసిన తర్వాత ఆ వాటర్లో ముందుగా మనం ఆనియన్స్తో పాటు ఈ శనగపిండి మొత్తం కూడా గట్టిగా పిసికి ఇలా కలపాలి. కలిపినప్పుడు మనకు ఆనియన్స్లోని వాటర్ అంతా కూడా ఆ శనగపిండిలో మొత్తం కూడా మిక్స్ అయిపోయి మనకు పకోడీ అనేది మంచి క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్ మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఇలా మొత్తం కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. కారం ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి కారం ఎక్కువ వేసామనుకోండి మనకు బాగా స్పైసీగా ఉంటుంది అన్నమాట పకోడీ. అందుకోసమే మీరు పకోడీ బాగా స్పైసీగా తినే వాళ్ళైతే కారం ఎక్కువనే వేసుకోవచ్చు. మీకు స్పైసీనెస్ వద్దనుకుంటే మాత్రం కారం కొంచెం తక్కువనే వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువనే వేసుకొని ఇలా కారం, ఉప్పు, ఈ మనం వేసిన శనగపిండి ఇవన్నీ కూడా బాగా ఈ ఆనియన్స్కి పట్టేటట్టు మంచిగా పట్టించుకోవాలి. అలా పట్టించిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తం కూడా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేసుకున్నాం అనుకోండి పిండి జోరకగా అయిపోతుంది. అందుకోసమే చూసుకొని వాటర్ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి.
ఇలా పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత పిండి మొత్తం కూడా మంచిగా సాఫ్ట్‌గా కలుపుకోండి. పిండి అనేది మరీ జొరకగా మాత్రం అస్సలు కలుపుకోవద్దు. అలా కలుపుకుంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది పకోడీకి. అందుకోసమే పిండిని మరీ జొరకగా కలుపుకోకుండా మంచిగా సాఫ్ట్‌గా కలుపుకోండి. అలా కలుపుకునేటప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయండి. కరివేపాకు వేయడం వల్ల కూడా మనకు పకోడీ చాలా టేస్ట్‌గా ఉంటది. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర వేయడం వల్ల కూడా పకోడీ మంచి టేస్ట్‌గా ఉంటది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇలా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఈ పిండిలో మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. చూస్తున్నారుగా, ఇలా మొత్తం కూడా పిండిని మంచిగా సాఫ్ట్‌గా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆయిల్ ఎప్పుడైనా బాగా హీట్ మీద ఉన్నప్పుడే మనం పకోడీ వేసుకోవాలండి. ఆయిల్ హీట్‌గా లేనప్పుడు పకోడీ వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది ఎక్కువగా పకోడీకి పట్టేస్తది. అందుకోసమే ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం చిన్న చిన్నగా వేసుకోవాలి. చూస్తున్నారుగా, మనం చిన్న చిన్న పకోడీలు వేసుకోవడం వల్ల పకోడీ అనేది మంచి క్రిస్పీగా వస్తది. లోపల కూడా మంచిగా కాలిపోతది. మనం పెద్ద పెద్దగా వేసుకున్నాం అనుకోండి, లోపల మొత్తం పిండి పిండిగా ఉంటది. పైన మాత్రం క్రిస్పీగా ఉంటది. అలా కాకుండా పకోడీ ఎప్పుడైనా మంచిగా చిన్న చిన్నగా వేసుకుంటే మంచిగా లోపల కూడా మంచిగా ఉడికిపోయి మనకి మంచి క్రిస్పీగా కూడా ఉంటదనమాట. లోపల కూడా పిండి పిండిగా లేకుండా. అందుకోసం ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకొని ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం పకోడీ వేసుకునేటప్పుడు గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్‌లో పెట్టుకోండి. మనం పకోడీ వేసిన తర్వాత గ్యాస్ కొంచెం తగ్గించి మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల పకోడీ అనేది మంచిగా క్రిస్పీగా మంచిగా లోపల కూడా పిండి పిండిగా లేకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి. గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టామనుకోండి, పకోడీ మొత్తం కూడా లోపల పిండి పిండిగా ఉంటది కాబట్టి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా మనం స్పూన్‌తోని 2 సైడ్స్ కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా స్పూన్‌తోని కలపకుండా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కింది పకోడీ మొత్తం కూడా మంచిగా ఫ్రై అయిపోయి పై పకోడీ మొత్తం కూడా పిండి పిండిగా ఉంటది. అందుకోసమే స్పూన్‌తోని ఇలా మొత్తం కిందిది పైకి ఇలా అనుకుంటూ కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆయిల్‌లో మొత్తం కూడా ఈవెన్ మంచిగా ఫ్రై అయిపోతాయి అనమాట. అన్నీ కూడా 2 సైడ్స్ మంచిగా ఫ్రై అయిపోయి మనం తినేటప్పుడు మంచిగా క్రిస్పీగా ఉంటాయి. పకోడీ మంచి క్రిస్పీగా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు మంచిగా ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్ట్‌గా కూడా ఉంటాయి. ఇలా మంచిగా 2 సైడ్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్‌లోకి పక్కన పెట్టుకోండి. చూసారుగా, మంచి కలర్ వచ్చేసింది. ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాతనే తీసుకోవాలి. మనం ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అయితే మంచి క్రిస్పీగా ఉంటాయండి. ఇంకా మనం బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పకోడీ అంతా మాడిపోతది. అందుకోసం ఇలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు సెకండ్ టైం కూడా ఆయిల్‌లో ఇలానే పకోడీ వేసుకోండి. ఇలా సెకండ్ టైం కూడా చిన్న చిన్నగా వేసుకోండి పకోడీ. మరీ పెద్దగా వేసుకోకుండా ఇలా మంచిగా చిన్న చిన్న పకోడీలు వేసుకొని సెకండ్ టైం కూడా మంచిగా ఆయిల్ ఇలా ఫ్రై చేసుకోండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ సెకండ్ టైం కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకోండి. మీరు ఎన్నిసార్లు పకోడీ చేసుకున్నా కానీ ఇదే ప్రాసెస్‌లో చేసుకోండి. ఇలా పకోడీ మొత్తం కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు సెకండ్ టైం కూడా మంచి పకోడీ అనేది మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి ప్లేట్‌లో. ఇలా పకోడీ అంతా కూడా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్‌లోకి తీసుకొని సర్వ్ చేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడు తిని చూడండి, సూపర్ టేస్ట్‌గా ఉంటాయి. పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా మనం తినేటప్పుడు పచ్చిమిర్చి మధ్య మధ్యలో తగులుతుంటే మంచి స్పైసీగా చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. ఇందులో మనం కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసాం కదా! ఇవన్నీ కూడా మనకు మధ్య మధ్యలో తగులుతుంటే ఆ టేస్టే వేరండి.
అందుకోసమే మీరు కూడా కంపల్సరీ ఈ ప్రాసెస్‌లో చేసుకోండి. మనం చేసిన పకోడీకి ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు చూస్తున్నారుగా. ఇలా అసలు పట్టకుండా పకోడీ అనేది మంచి టేస్ట్‌గా రావాలంటే ఈ ప్రాసెస్‌లో కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.